Welcome to M G T V.
ఆహ్లాదకరంగా Lions zone social Eluru Lions International జిల్లా మూడు వందల పదహారు G region five zone two zone chairperson Lion Kadiyala Vijayalakshmi ఆధ్వర్యంలో జోన్ సోషల్ కార్యక్రమం విజయోత్సవం చోదిమొల్లాలో ఆహ్లాదకరంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా లయన్స్ జిల్లా గవర్నర్ గట్టి మాణిక్యాలరావు, విశిష్ట అతిథిగా బడేటి రాధాకృష్ణయ్య చండీలు పాల్గొని లయన్స్ క్లబ్లు చేస్తున్న సేవా కార్యక్రమాలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో జింగల్ బెల్స్ పాఠశాల విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. జిల్లాల లయన్స్ నాయకులు, వివిధ లయన్స్ క్లబ్లకు చెందిన సభ్యులు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీ అందరూ ఇటువంటి ఆత్మీయ సమావేశాలు చేసుకోవాలి అని అంటే ముందు రాష్ట్రానికి స్వతంత్రం కావాలి. మీ అందరికీ కూడా తెలుసు. ఆ స్వతంత్రం కోసం నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల నుంచి చేసే పోరాటం ఫలించబోతుంది. ఆ స్వతంత్రం కోసం మీ వంతు చేయూతను కూడా మీరు అందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి ఆత్మీయ సమావేశాలు జరుపుకోవాలి రేపు భవిష్యత్తులో అని అనుకుంటే ఆ స్వతంత్రం సాధించుకోవాల్సిన అవసరం మనందరిలో కూడా ఉంది. దానికి చెయ్యి చెయ్యి కలపమని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా మరి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను తప్పనిసరిగా. ఎందుకంటే ఎవరో ఒకరు పోరాటం చేయాలి కాబట్టి ఆ పోరాటానికి నేను నాంది పలికాను. అంటే పోరాటం ఈ విధంగా చేయవలసి వస్తుందని నేను భవిష్యత్తులో ఎప్పుడు కూడా అనుకోలేదు. కానీ ఆ పోరాటం ఏ విధంగా అయిపోయింది అనేది మీరు అందరూ కూడా చూశారు. రేపు రాబోయే రోజుల్లో, ఎందుకంటే వచ్చే యాక్ట్లకి అంటే ఇందులో చాలామంది మధ్యతరగతి వాళ్ళు అలాగే ధనికులు కూడా ఉంటారు. మన ఆస్తిని మనం కాపాడుకోవాలి అని అంటే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఎవరి పని వాళ్ళు చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే పెట్టే చట్టాలు ఇవన్నీ కూడా ఏ విధంగా ఉంటున్నాయి అనేది మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఒక నియంత నుంచి మనందరం కూడా కాపాడుకోవాలి మన రాష్ట్రాన్ని అనే ఉద్దేశంతో ఏదైతే ఈ ఆత్మీయ సమావేశంలో కూడా నేను రావడానికి కారణం, ప్రతి సమావేశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. స్వతంత్రం కోసం పోరాటం అందరూ చేయలేదు, కానీ స్వతంత్ర ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్ళతో పాటు వాళ్ళకి సహకరించిన వాళ్ళు అందరినీ కూడా మనం అందరం గుర్తించుకున్నాం. ఈ రోజున మనం ఈ స్థితిలో ఉన్నాం. దాన్ని మళ్ళీ మనం బంగారు భవిష్యత్తుగా మార్చుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది. దా దిశగా మీరందరూ కూడా మాకు సహకరించాలని మీ అందరినీ కోరు కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మీ అందరికీ కూడా thanks చెప్తున్నాను. Thank you very much.